రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు తమ గెలుపునకి దోహదపడతాయని పాణ్యం నియోజకవర్గ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. 37వ వార్డులో ఉన్నటువంటి సుంకులమ్మ దేవాలయంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి తనయుడు కాటసాని నరసింహారెడ్డి, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. 37వ వార్డు ప్రజల నుండి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సరైన టైంలో త్రాగునీరు వదలకపోవడం, డ్రైనేజీ సమస్య, ఆ రెండు సమస్యలను కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరగా ఆ సమస్యలను పూర్తి చేస్తామని వారు తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలే ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారనే ధైర్యం మాకు అందరికీ ఉంది. ప్రజలందరూ ఎవరిళ్ళ కాడికి పోయినా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మేము ప్రతి ఒక్కరికి కూడా అంటే పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అందరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేసినాం. ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇక్కడ ఈ ఏరియాలో మాట్లాడి, అంతకుముందు మనం 2009 ఎమ్మెల్యే అయినప్పుడు ఈ పార్కు స్థలాలకు అందరు కూడా పట్టాలు ఇప్పించినాం. వాళ్ళలో ఒక 85% వాళ్ళకందరు కూడా ఇంటి పన్నులు వేసినారు. ఒక 15% ఎందుకు వేయలేదు, అది ఒకసారి మాట్లాడి ఎలక్షన్లు అయిపోయినాక మాట్లాడి చేపిస్తామని చెప్పడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఎవరికైనా ఈ రేషన్ కార్డు కొద్దిగా ప్రాబ్లం ఉండి వాళ్ళు వేరే ఊళ్ళో ఉండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అటువంటి ప్రాబ్లం తప్ప 95% అందరికి కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్క పేదవానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సాయం అందడానికి అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఒకటే ధైర్యం, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయనేది మా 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 ఉద్దేశం. తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు ప్రజలు నమ్మని పరిస్థితి ఉంది. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏం చేయలేని వాడు ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఊరికే ఓట్ల కోసం చెప్తున్నారు తప్ప ఏం చేయడం అనేది ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి చెప్పిన మాట మీద నిలబడే నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి ఏ మాట వచ్చినా అది ఖచ్చితంగా నెరవేరుస్తారనే వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మా జగనన్న నుంచి మొత్తం మా సంక్షేమ పథకాలు ప్రజలకు మేము చేసిన సేవను గుర్తించి ప్రజలందరూ కూడా మాకు ఓటేసే పరిస్థితి ఉండడం, మా నాయకులు అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ ఉత్సాహంగా ఈ క్యాన్వాస్లో కూడా పాల్గొనడం జరుగుతుంది.